నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
పునరావాస కేంద్రాల్లో తుఫాన్ బాధితులు సేఫ్. ప్రభుత్వ విప్ యనమల దివ్య ముందస్తు చర్యలు తీర ప్రాంత ప్రజలకు ఉపశమనం కలిగించాయి.
ఆనపేట ఒకటి కదా, మన తొండంగి మండలాన్ని అక్కడ తీసేసాం.
అద్దరిపేట మేడం గారు, అద్దరిపేట నుంచి చోటుపేట వరకు 400-500 బోట్లు ఉంటాయండి. అంటే ఉప్పాడ మధ్య కాబట్టి, ఇది దానాపేట మధ్య కాబట్టి దానాపేటలో అన్ని గ్రామాలు కూడా దిగుతాయని చెప్పి మాకు ఆశ అండి.
మోంతా తుఫాన్ హెచ్చరికలు వచ్చిన వెంటనే ఎమ్మెల్యే యనమల దివ్య వెనువెంటనే అధికార యంత్రాంగాన్ని, పార్టీ యంత్రాంగాన్ని సర్వసన్నద్ధం చేశారు. పరిస్థితిని ఎప్పటికప్పుడు బేరీజు వేసుకుంటూ వాతావరణ కేంద్ర హెచ్చరికలను పరిగణలోనికి తీసుకుని ఎక్కడికక్కడ పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు.
కూడా మత్స్యకారులకు ప్రత్యేకంగా 50 కిలోలు బియ్యం ఇస్తుంది. అలాగే కందిపప్పు వచ్చేసి కిలో, ఆయిల్ వచ్చేసి లీటరు, ఆనియన్స్ కిలో, ఆలుగడ్డలు వచ్చేసి కిలో, షుగర్ కిలో కూడా ఇవన్నీ రిలీఫ్ ప్యాకేజ్ కింద మీ మత్స్యకారులకి ప్రభుత్వం అందిస్తుందమ్మా. మీరందరూ కూడా వేటకి వెళ్ళలేదు కాబట్టి ఉందమ్మా ఈ ప్యాకేజ్ కింద. ఈ వారం బట్టి కూడా మీరు అందరూ వెళ్ళలేకపోయారు, మా వేటకి వెళ్ళలేకపోయారు. వేటకి వెళ్తే కానీ మీకు పూట గడవని పరిస్థితి కాబట్టి ఈ పరిస్థితి ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం అర్థం చేసుకొని మీ అందరికీ కూడా ఇది సప్లై చేయడం జరుగుతుంది. రేషన్ అనేది సప్లై చేయడం జరుగుతుంది మీ అందరికీ కూడా.
ముందుగానే తొండంగి మండలంలోని తీర గ్రామాల ప్రజలను సురక్షితంగా పునరావాస కేంద్రాలకు పంపించారు. తుఫాన్ తీరం దాటింది, కాస్త ఉపశమనం కలిగింది. దీంతో పునరావాస కేంద్రాల్లో తలదాచుకున్న నిర్వాసితులకు సహాయక కార్యక్రమాలు వేగవంతం చేయించిన ప్రభుత్వ విప్ యనమల దివ్య బాధ్యతాయుత ప్రజానేత్రిగా సహాయ కార్యక్రమాలను క్షేత్రస్థాయి పరిశీలనకు ఉపక్రమించారు. ఇవాళ తొండంగి మండలంలోని తీర ప్రాంతంలోని దానవాయిపేట, ఎల్లయ్యపేట, ఎర్రయ్యపేట, వాడముసలయ్యపేట, వేమవరం, అద్దరిపేట, పంపాదిపేట తదితర గ్రామాల్లో పర్యటించిన ఎమ్మెల్యే యనమల దివ్య తుఫాన్ బాధితులను పరామర్శించారు.
కూడా ఇది సప్లై చేయడం జరుగుతుంది. రేషన్ అనేది సప్లై చేయడం జరుగుతుంది మీ అందరికీ కూడా.
సరే మేడం గారు, చిన్న మాట అండి. మత్స్యకారులతో కూడా బీచ్ రోడ్డు కూడా యాదవ కులస్తులు కూడా ఉన్నారండి. మాతో కూడా వాళ్ళు బాధపడుతున్నారు సార్.
పునరావాస కేంద్రాలకు వెళ్లి సహాయక చర్యలపై ఆరా తీశారు.
సీనియర్ నేతలు యనమల రాజేష్, చింతమనేని అబ్బాయిలతో కలిసి తుఫాన్ బాధితులకు యనమల దివ్య స్వయంగా భోజనాలు వడ్డించారు. తుఫాన్ ప్రభావం తగ్గుముఖం పట్టిందని ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదన్నారు. మీకు తోడుగా నేనుంటానని భరోసా ఇచ్చిన యనమల దివ్య తుఫాన్ వల్ల జీవనోపాధి కోల్పోయిన ప్రతి కుటుంబానికి 50 కిలోల బియ్యం, నిత్యావసర సరుకులు అందిస్తామని, బాధితులను ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని చెప్పారు. భారీ వర్షాలకు నీట మునిగిన పంటలను ఎమ్మెల్యే పరిశీలించారు. మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చొక్కా అప్పారావు ఆధ్వర్యంలో కూటమి నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మనందరికీ తెలుసు, మోంతా తుఫాన్ తీరం గత అర్ధరాత్రి దాటిన విషయం అందరికీ తెలుసు. ఈ మోంతా తుఫాన్ తర్వాత ఈ మన తుని కాన్స్టిట్యుయెన్సీలో ఈ తుఫాన్ వల్ల ప్రభావం ఎలా పడిందో ఇవాళ మనం ఈ తీరం దాటిన తర్వాత తెలుసుకోవడానికి ఇవాళ దానవాయిపేట నుంచి అద్దారిపేట వరకు రావడం జరిగింది. ప్రతి గ్రామంలో కూడా ఎక్కడ ఆగి దానవాయిపేట, ఎర్రైపేట, ఎల్లైపేట, అలాగే వేమవరం, ఇప్పుడు అద్దారిపేట, ఇవి 5 గ్రామాలు కూడా వరుసగా కవర్ చేసుకుంటూ వచ్చాం. ఈ 5 ప్రాంతాలు కూడా తీరానికి దగ్గరగా ఉంటాయి. ఈ తుఫాన్ తర్వాత ప్రభావం ఎలా ఉంది, వీళ్ళకి రిలీఫ్ సెంటర్ లో ప్రజలకి అన్ని సౌకర్యాలు అందుతున్నాయా లేదా, ఫుడ్ అది వేడిగా అందుతుందా లేదా అని కనుక్కోవడానికి వచ్చాం. ఇక్కడ నుంచి ప్రజల నుంచి వచ్చే రివ్యూ ఏంటంటే ఫుడ్ అంతా చాలా బాగుంది, ఏర్పాట్లు వాళ్ళ కూటమి ప్రభుత్వం వచ్చాక ఏర్పాట్లు కూడా గత ప్రభుత్వానికి గతంలో కూడా తుఫాన్లు ఎన్నో వచ్చాయి, కానీ ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం వల్ల మాకు ఏర్పాట్లు కూడా అన్ని చాలా చక్కగా జరిగాయి. పిల్లలకి, పసిపిల్లలకి పాలు అందించడం కానీ, అలాగే రిలీఫ్ సెంటర్ లో ప్రాపర్ కేర్ తీసుకోవడం కానీ, అలాగే ఫుడ్ కూడా వేడివేడిగా ఫుడ్ టైం 3 పూట్ల వేడివేడిగా ఫుడ్ అందించడం, టైంకి వస్తుంది ఫుడ్ అని ప్రజలు కూడా అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు ఇవాళ. అలాగే మన ప్రభుత్వం కూడా ఇవాళ కూడా ఈ తుఫాన్ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ లైవ్లీహుడ్ ఈ తుఫాన్ వల్ల ఎవరైతే జీవనోపాధి కోల్పోయి ఏవైతే కుటుంబాలు ఉన్నాయో ఆ కుటుంబాలన్నిటికీ కూడా రేషన్ ఇవ్వడం జరుగుతుంది. 50 కేజీల వరకు బియ్యం, అలాగే లీటర్ ఆయిల్, అలాగే ఆలుగడ్డలు వచ్చేసి బంగాళదుంపలు వచ్చేసి కిలో, అలాగే ఉల్లిపాయలు 1 కిలో, అలాగే కందిపప్పు కూడా కిలో ఇవ్వడం జరుగుతుంది. ప్రతి కుటుంబానికి కూడా ఈ డెసిషన్, ఈ రేషన్ ఇవ్వడం జరుగుతుంది అని ప్రజలకు చెప్పగానే ప్రతి ఒక్కరు కూడా చాలా హర్షం వ్యక్తం చేశారు. ఇవాళ వాళ్ళ నుంచి ప్రజల నుంచి వచ్చే స్పందన ఇవాళ కూటమి ప్రభుత్వం ఉన్నందువల్ల మేము చాలా మనోధైర్యంతో ఉన్నాము. ఏ తుఫాన్ వచ్చినా మేము ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాము. మా కూటమి ప్రభుత్వం మాకు ఎప్పుడు అండగా ఉంటుందన్న భావన ఇవాళ ప్రజల్లో మనకి స్పష్టంగా కనపడుతుంది. జై హింద్, జై తెలుగుదేశం, జై కూటమి.
ఇక్కడ జట్టి కట్టినట్టయితే ఆనపేట ఒకటి కదా, మన తొండంగి మండలాన్ని అక్కడ తీశారు సార్. ఇక్కడ కట్టారనుకో అందరూ అక్కడే వెళ్తారు.
అద్దరపేట మేడం గారు, అద్దరపేట నుంచి చోటుపేట వరకు 400-500 బోట్లు ఉంటాయండి. అంటే ఉప్పాడ మధ్య కాబట్టి ఇది జానపేట.
సరే, బ్యాక్ కవర్ చేశారు.
సరిగ్గా పట్టుకో, కింద పట్టుకో, చివరి రైస్ రైస్
సార్, నాకు ముఖం వచ్చేయకండి ప్లీజ్. మీరు నాకు
పప్పు ఇది.
సార్, ఇక్కడ
ఎలాగండి ఎలాగండి.
పెద్దవాళ్ళు మీరు చెప్పండి.
ఆ పెంకిడిలో పెంకిలన్నీ ఎగిరిపోయిస్తారు.
పెద్దవాళ్ళు మీరు చెప్పండి.
ఆ పెంకిడిలో పెంకిలన్నీ ఎగిరిపోయిస్తారు.
2 రోజుల వరకు ఇవన్నీ రాసుకుంటారు. అప్పుడు ఇదే పని మీద ఉంటారు. కూటమి ప్రభుత్వం నమ్మకం పెట్టుకొని మీకు మంచిగా చేస్తారు. ఇవన్నీ రాసుకుంటారు. అప్పుడు ఇదే పని మీద ఉంటారు. కూటమి ప్రభుత్వం నమ్మకం పెట్టుకొని మీకు మంచిగా చేస్తారు. రోజు వెళ్తే కానీ మీకు రోజు గడవని పరిస్థితి. కనుక ఆలోచించి ఇవాళ కూటమి ప్రభుత్వం మీ అందరికీ కూడా మత్స్యకారులకు ప్రత్యేకంగా 50 కిలోలు బియ్యం ఇస్తుంది. అలాగే కందిపప్పు వచ్చేసి కిలో, ఆయిల్ వచ్చేసి లీటరు, ఆనియన్స్ కిలో, ఆలుగడ్డలు వచ్చేసి కిలో, షుగర్ కిలో కూడా ఇవన్నీ రిలీఫ్ ప్యాకేజ్ కింద మీ మత్స్యకారులకి ప్రభుత్వం అందిస్తుందమ్మా. మీరందరూ కూడా వేటకి వెళ్ళలేదు కాబట్టి రోడ్ నేను చెప్పేశాను, చెప్పాను. పని మొదలు పెడుతుంటే ఈ తుఫాన్ వచ్చింది. ఈ రోడ్డు కూడా అవుతుంది. ఆల్రెడీ నేను చెప్పి పెట్టాను. ఈ రోడ్ పూర్తి అవుతుంది తప్పకుండా. మనం దానవాయిపేటకి ఎలా అయితే చేసామో అలానే ఇక్కడ చేస్తాం.
అందుకే ఈ ప్యాకేజ్, అందుకే వాళ్ళకి పూట పూటకి వేటకి వెళ్తే గానీ వాళ్ళ పూట గడవదు కాబట్టి వాళ్ళ ప్రభుత్వం ఆలోచించి నిత్యావసరాలు అన్ని కూడా కలుగ చేసుకొని అన్ని ఇస్తుంది మీ అందరికీ కూడా. ఏమేమి ఇస్తుంది చెప్పండి మీరు ఒకసారి. బియ్యం, కందిపప్పు, ఆయిల్. మత్స్యకారులకు సపరేట్ గా 50 కిలోలు ఇస్తుంది. అందరికీ అయితే 25 కిలోలు. మత్స్యకారులు పాపం వేట మీద ఆధారపడి ఉంటారు కాబట్టి వాళ్ళకి 50 కిలోల బియ్యం కూడా ఇస్తుంది. కాబట్టి కూటమి ప్రభుత్వం నమ్ముకోండి మీరు అందరూ, తప్పకుండా మీ అందరికి కూడా అలాగే ఈ రోడ్డుకి వచ్చేసి తప్పకుండా ఆల్రెడీ పనులు స్టార్ట్ చేయమని చెప్పాము. ఈ లోపల తుఫాన్ అయిపోగానే మొదలు పెట్టారు. గారు వస్తున్నారు, ఆ టీంలు కూడా పెట్టాము. ఎవరైనా ఇల్లు పాడైపోతే మన నాయకుల దగ్గర రాయించండి. తుఫాన్ బాధితులకి
ఆడవాళ్ళు ఆడవాళ్ళు ఆశ్చర్యపడి మేడం గారు
అందరూ కూడా వేటకి వెళ్ళలేదమ్మా.
సాయంత్రం రాలేదు మేడం గారు.
అమ్మ, గతంలో కూడా మీరు అందరు తుఫాన్ చూసింటారు. ఇప్పుడు తుఫాన్కి ఏర్పాట్లకి గతంలో ఏర్పాట్లకి తేడా తెలుస్తుందా మీకు? ఈసారి తుఫాన్ వచ్చినప్పుడు ఎంతలా ఆదుకుందో మిమ్మల్ని కూటమి ప్రభుత్వం? భోజనాలు కానీ మన టీమ్ సెంటర్లు కానీ ఇవన్నీ కూడా టైంకి అందరిని ఆదుకోవడం జరిగిందా? ముందు ప్రభుత్వం అయితే అసలు పట్టించుకొని కూడా పట్టించుకోలేదు మిమ్మల్ని.
చంద్రబాబు నాయుడు గారు,
ఈసారి అయితే వేడి వేడి భోజనం అందించారు, అవునా?
చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా
ఈ ప్యాకేజ్ కింద ఈ వారం బట్టి కూడా మీరు అందరు వెళ్ళలేకపోయారు, మా వేటకి వెళ్ళలేకపోయారు. వేటకి వెళ్తే గానీ మీకు పూట గడవని పరిస్థితి కాబట్టి మీ పరిస్థితి ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం అర్థం చేసుకొని మీ అందరికీ కూడా ఇది సప్లై చేయడం జరుగుతుంది. రేషన్ అనేది సప్లై చేయడం జరుగుతుంది మీ అందరికీ కూడా.
సరే మేడం గారు, చిన్న మాట అంటే మత్స్యకారులతో కూడా కూడా యాదవ కులస్తులు కూడా ఉన్నారండి. మాతో కూడా వాళ్ళు బాధపడతారు సార్. వాళ్ళకి కూడా
వాళ్ళకు కూడా ఉంది. ఈ తుఫాన్ వల్ల ఎవరైతే ఈ ప్యాకేజ్ కింద ఈ వారం బట్టి కూడా మీరు అందరు వెళ్ళలేకపోయారు, మా వేటకి వెళ్ళలేకపోయారు. వేటకి వెళ్తే గానీ మీకు పూట గడవని పరిస్థితి కాబట్టి మీ పరిస్థితి ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం అర్థం చేసుకొని మీ అందరికీ కూడా ఇది సప్లై చేయడం జరుగుతుంది. రేషన్ అనేది సప్లై చేయడం జరుగుతుంది మీ అందరికీ కూడా.
సరే మేడం గారు, చిన్న మాట అంటే మత్స్యకారులతో కూడా కూడా యాదవ కులస్తులు కూడా ఉన్నారండి. మాతో కూడా వాళ్ళు బాధపడతారు సార్. వాళ్ళకి కూడా వాళ్ళకి ఉండిపోతుంది.
వాళ్ళకు కూడా ఉంది.
అలా కాకుండా మా కాలం మాకు వచ్చేలాగా, వాళ్ళ కాలం వాళ్ళకి వచ్చేలాగా మీరు చేశారనుకోండి, ఎప్పుడు ఈ రామకృష్ణ గారిని మామూలు రాజేష్ గారిని వీళ్ళందరూ అడగండి. అది సార్, అది సార్.
అది మాత్రం చెప్తున్నాను. చైర్మన్ కూడా అక్కడే ఉన్నాడండి కృష్ణాపురంలో. మాకు అయితే మేము అందరూ కరెంట్ తిరిగిన కాలాలు ఉన్నాయండి, మాకు కరెంట్ కూడా తిరిగిన కాలాలు ఉన్నాయండి. సార్, మేము తిరుగుతున్నాం. నేను రైతు పెట్టినా కాబట్టి చెప్తుంది.
వాటర్ తీసుకొచ్చారా? మనకి వాటర్ కోల్పోయారో వారికి మటుకు గవర్నమెంట్ అందజేసేది 50 కిలోల బియ్యం, ఫ్యామిలీకి 50 కిలోల బియ్యం, ఆయిల్ కిలో, అలాగే మన కందిపప్పు వచ్చేసి షుగర్ కూడా ఈ రేషన్ అంతా కూడా ఈ
పచ్చికాయలు 50 సార్, 50 కేజీలు 10 కేజీలు 50 కేజీలు.
50 ఎవరైతే జీవనోపాధి కోల్పోయారో వాళ్ళకి 50 కేజీలు.
మేడం గారు చిన్న రిక్వెస్ట్, ఇక్కడ అమ్మవారు అదరుటు అనరుటు రెండు అనుభవించారు.
ఏంటదండి?
అంటే వరద.
వరద.
అది
అది రేపటి నుంచి వస్తారు. రేపటి నుంచి వస్తారు. మీరందరూ పెద్ద నాయకులు అందరూ టైం ఇవ్వండి. ఇవాళంతా వర్షమే, ఇవాళంతా ఏం
మేడం మేడం చిన్న మాట అక్కడ వరకు సిమెంట్ కాలువ ఉందండి కృష్ణాపురం వరకు. మాకు చెప్పండి వెళ్తున్నాం. ఇక్కడ పంపా ప్రాజెక్ట్ మాత్రం పంపా ప్రాజెక్ట్ పేరు ఉందండి. సిమెంట్ కాలువ అన్నది మా యావారం ప్రజలకి, యావారం పొలానికి లేదండి. అది సిమెంట్ లైనింగ్ చేయించాలా?
సిమెంట్ లైనింగ్
అది మరి వరద అయిందనుకోండి మేము
లాభాలా?
వెనకనా
అందరికీ నమస్కారం. మనందరికీ తెలుసు మోంతా తుఫాన్ తీరం గత అర్ధరాత్రి దాటిన విషయం అందరికీ తెలుసు. ఈ మోంతా తుఫాన్ తర్వాత ఈ మన తుని కాన్స్టిట్యుయెన్సీలో ఈ తుఫాన్ వల్ల ప్రభావం ఎలా పడిందో ఇవాళ మనం ఈ తీరం దాటిన తర్వాత తెలుసుకోవడానికి ఇవాళ దానవాయిపేట నుంచి అద్దారిపేట వరకు రావడం జరిగింది. ప్రతి గ్రామంలో కూడా ఎక్కడ ఆగి దానవాయిపేట, ఎర్రైపేట, ఎల్లైపేట, అలాగే వేమవరం, ఇప్పుడు అద్దారిపేట, ఇవి 5 గ్రామాలు కూడా వరుసగా కవర్ చేసుకుంటూ వచ్చాం. ఈ 5 ప్రాంతాలు కూడా తీరానికి దగ్గరగా ఉంటాయి. ఈ తుఫాన్ తర్వాత ప్రభావం ఎలా ఉంది, వీళ్ళకి రిలీఫ్ సెంటర్ లో ప్రజలకి అన్ని సౌకర్యాలు అందుతున్నాయా లేదా, ఫుడ్ అది వేడిగా అందుతుందా లేదా అని కనుక్కోవడానికి వచ్చాం. ఇక్కడ నుంచి ప్రజల నుంచి వచ్చే రివ్యూ ఏంటంటే ఫుడ్ అంతా చాలా బాగుంది, ఏర్పాట్లు వాళ్ళ కూటమి ప్రభుత్వం వచ్చాక ఏర్పాట్లు కూడా గత ప్రభుత్వానికి గతంలో కూడా తుఫాన్లు ఎన్నో వచ్చాయి, కానీ ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం వల్ల మాకు ఏర్పాట్లు కూడా అన్ని చాలా చక్కగా జరిగాయి. పిల్లలకి పసిపిల్లలకి పాలు అందించడం కానీ, అలాగే రిలీఫ్ సెంటర్ లో ప్రాపర్ కేర్ తీసుకోవడం కానీ, అలాగే ఫుడ్ కూడా వేడివేడిగా ఫుడ్ టైం 3 పూట్ల వేడివేడిగా ఫుడ్ అందించడం, టైంకి వస్తుంది ఫుడ్ అని ప్రజలు కూడా అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు ఇవాళ. అలాగే మన ప్రభుత్వం కూడా ఇవాళ కూడా ఈ తుఫాన్ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ లైవ్లీహుడ్ ఈ తుఫాన్ వల్ల ఎవరైతే జీవనోపాధి కోల్పోయి ఏవైతే కుటుంబాలు ఉన్నాయో ఆ కుటుంబాలన్నిటికీ కూడా రేషన్ ఇవ్వడం జరుగుతుంది. 50 కేజీల వరకు బియ్యం, అలాగే లీటర్ ఆయిల్, అలాగే ఆలుగడ్డలు వచ్చేసి బంగాళదుంపలు వచ్చేసి కిలో, అలాగే ఉల్లిపాయలు 1 కిలో, అలాగే కందిపప్పు కూడా కిలో ఇవ్వడం జరుగుతుంది. ప్రతి కుటుంబానికి కూడా ఈ డెసిషన్ ఈ రేషన్ ఇవ్వడం జరుగుతుంది అని ప్రజలకు చెప్పగానే ప్రతి ఒక్కరు కూడా చాలా హర్షం వ్యక్తం చేశారు. ఇవాళ వాళ్ళ నుంచి ప్రజల నుంచి వచ్చే స్పందన ఇవాళ కూటమి ప్రభుత్వం ఉన్నందువల్ల మేము చాలా మనోధైర్యంతో ఉన్నాము. ఏ తుఫాన్ వచ్చినా మేము ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాము. మా కూటమి ప్రభుత్వం మాకు ఎప్పుడు అండగా ఉంటుందన్న భావన ఇవాళ ప్రజల్లో మనకి స్పష్టంగా కనపడుతుంది. జై హింద్, జై తెలుగుదేశం, జై కూటమి.
మన NaraChandrababuNaidu గారి ఆధ్వర్యంలో ఇవాళ ఈ నిర్ణయం అనేది తీసుకొని ప్రతి కుటుంబానికి కూడా ఈ రేషన్ అనేది సప్లై అవ్వాలని ఆలోచించారు. అలాగే మీ ఇంటి కప్పులు కానీ పోవడం కానీ ఇలాంటివి ఏమైనా జరిగితే రేపటి నుంచి ఈ తుఫాన్ వల్ల ఏమైనా నష్టం జరిగితే రేపటి నుంచి అధికారులు మన ఊళ్ళో తిరుగుతారు. వాళ్ళ దగ్గర మన నాయకుల దగ్గరికి వెళ్తే వాళ్ళు రాపిస్తారమ్మా అధికారుల దగ్గర. ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా మన ఊళ్ళో? ఈ తుఫాన్ వల్ల ఏమైనా సమస్యలు వచ్చినాయా?
చెరువులు తాగేశారండి, చెరువులు తాగేశారు. బాగా అండి రోడ్డు మీద.
సార్ సార్ అటువైపుకి వెళ్ళిపోండి సార్. బాయ్, మీరు ఆగిపోండి. మీరు ఇంకా వెనక్కి జరిగానా? జరి వెనక్కి జరి, కవర్ చేద్దాం, అందరిని కవర్ చేద్దాం. వెనక్కి జరగండి. మీరు మేడం గారు మూవ్ చేస్తున్నారు. ఫోటో కొట్టు, స్నాప్ కొట్టు.